Hi friends, welcome back to our channel PSR. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం నాసిక్ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 10వ నెల 2024వ సంవత్సరం. ఇక్కడ నాసిక్ మార్కెట్లో అయితే 20 కేజీల బాక్సులు ఉంటాయి. ఇంకా అలాగే ధరలు చూసుకుంటే హైబ్రిడ్లో అయితే ధర అయితే పెరిగింది. ఇంకా ధర చూసుకుంటే థర్డ్ క్వాలిటీ టమాటా 300 రూపాయల నుంచి 400, 500 రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. 300 rupees to 500 rupees దాకా అయితే కొనుగోలు జరుగుతుంది థర్డ్ రకం క్వాలిటీ 20 కేజీల బాక్సు హైబ్రిడ్. అలాగే సెకండ్ రకం క్వాలిటీ విషయానికి వస్తే 600 రూపాయల నుంచి 900 రూపాయల వరకు అయితే కొనసాగుతున్నాయి. 600 rupees to 900 rupees దాకా అయితే కొనసాగుతుంది 20 కేజీల బాక్సు సెకండ్ రకం క్వాలిటీ హైబ్రిడ్లో. ఇంకా అలాగే ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే 1000 రూపాయల నుంచి 1300 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్తుంది. 1000 rupees to 1300 rupees దాకా అయితే టాప్ ధర వెళ్తుంది నాసిక్ మార్కెట్లో హైబ్రిడ్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you for watching.